శ్రీ గురుచరణకమలేభ్యో నమః. Srivallabha Spiritual వేదికకు స్వాగతం. మనం మొదలుపెట్టుకున్న Sri Nikhileshwarananda Guru చరిత్రలో 13వ భాగం. ఈ భాగంలో hariombaba సిద్ధులలో ఒకదాని గురించి, అదే సిద్ధిని ఒక బెంగాలీ యువతి పరమపూజ్య గురుదేవుల ఎదుట ప్రదర్శించడము, ఆమెయే ఒక తాంత్రిక ప్రయోగంతో ఒక డాక్టర్ని అతలకుతలం చేసేయడము అనే సంఘటనలు, తరువాత hariombaba దగ్గర నుంచి పరమపూజ్య గురుదేవులు బయలుదేరి సిద్ధాశ్రమ ప్రస్థానం చేయడం అనే అంశాలు ఉంటాయి. వీడియోలోకి ప్రవేశిద్దాం. hariombaba సిద్ధుల గురించి చెబితేనే ఒక గ్రంథం అయి కూర్చుంటుంది. ఆయన ఒకసారి గంధ తన్మాత్ర సిద్ధి గురించి చెప్పారు. దాని ద్వారా శరీరం నుంచి లేదా చేతి నుంచి ఎలాంటి పరిమళం కావాలంటే అలాంటి పరిమళం ప్రసరింప చేయవచ్చును. ఆ సమయంలో దేనిని తాకినా అది సుగంధభరితం అయిపోతుంది. ఆ విషయాన్ని చెబుతూ ఆయన తన రెండు అరచేతులను ఒకదానితో ఒకటి రుద్దుకొని కుడి అరచేతిని నా ఎదుట ఉంచారు. దాదాపు 4 అడుగుల దూరంలో కూర్చున్న నాకు గులాబీల పరిమళం వీచింది. గులాబీల పరిమళం వస్తోందా అని అడిగారు. అవును baba అన్నాను. మరిప్పుడు అని అడిగారు. అలా అంటూనే మళ్లీ అరచేతులు రుద్దుకొని కుడి అరచేతిని నా ఎదుట ఉంచారు. ఇప్పుడు నలుదిక్కులా కస్తూరి పరిమళం నిండిపోయింది. ఒక్క క్షణంలోనే ఆయన కోరిన పరిమళాన్ని ఉత్పన్నం చేయడంలో సమర్థులు. బాబాజీ దగ్గర నుంచి వచ్చిన తరువాత చాలా సంవత్సరాలకు జోధ్పూర్లో ఒక బెంగాలీ యువతి నా దగ్గరకు వచ్చింది. ఆమె ఒక సైనికాధికారికి రెండవ భార్య. అతడి మొదటి భార్య మరణించింది. అతడు కూడా రిటైర్ అయిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆమె వయసు 17-18 సంవత్సరాలుంటాయి. వారిద్దరిది ప్రేమ వివాహం. వారిద్దరూ జోధ్పూర్లో ఉంటున్నారు ఇప్పుడు. నేను ఏదో రాసుకుంటూ ఉండగా వాళ్ళిద్దరూ వచ్చారు. ఆమె పేరు శక్తి భట్టాచార్య. ఆమె ఇలా అంది, డాక్టర్ సాబ్, జ్యోతిష రంగంలో మీ ప్రసిద్ధి గురించి ఎంతో విన్నాను. బెంగాలీ పత్రికలలో మీ భవిష్య ఫలితాలు ముద్రిస్తూ ఉంటారు. అవి ఆశ్చర్యకరంగా సత్యములవుతున్నాయి. నాకు హస్త samudrikam లో ఆసక్తి, కొంత ప్రవేశం ఉన్నాయి. నాకు జ్యోతిషం నేర్చుకోవాలని ఉంది. వారంలో 1-2 రోజులు గంటా గంటన్నర నాకు నేర్పగలరా?
నేను మౌనంగా ఉండిపోయాను. నేను మీ శిష్యురాలిని కావాలనుకుంటున్నాను. అయోగ్యురాలను మాత్రం కాను. నాకు samudrikamlo బాగా ప్రవేశం ఉంది. మీ చెయ్యి ఇలా ఇవ్వండి, చూస్తాను అంది. మిసెస్ భట్టాచార్య, నా భూత భవిష్యత్తుల గురించి నాకు తెలుసు. మీరు ఇతను చెయ్యి చూడండి అంటూ నా పక్కన ఉన్న ఆయనను చూపించాను. నా పక్కన ఒక ఆయన ఉన్నాడు. ఆయన DWDలో గుమాస్తా. జీతం కేవలం 250 రూపాయలు ఉంటుంది. మంచి పుష్టిగా ఉంటాడు. మంచి దుస్తులు ధరించాడు. చేతి వేలికి నకిలీ వజ్రం పొదిగిన బంగారు ఉంగరం ఉంది. శక్తి అతని కేసి చూసి 2 నిమిషాల సేపు అతని చేతిని పరిశీలించింది. నేను ఆమెను పరీక్షిద్దామని, ఆయన పేరు గోపాల్ పురోహిత్, ఆకాశవాణిలో ఉన్నతాధికారి అన్నాను. ఆమె నవ్వింది. డాక్టర్ సాబ్, మీరు కూడా అబద్ధాలు చెబుతారా? ఈ మనిషి జీవితంలో ఉన్నతాధికారి కాజాలడు. సామాన్య గుమాస్తా. మహా అయితే హై క్లర్క్ కాగలడు. జీతం 450 దాటదు అంది. అయితే మిస్సెస్ భట్టాచార్య, మీరు చెయ్యి చూడడం కేవలం నెపం మాత్రమే. నీకు కర్ణపిశాచిని సిద్ధి ఉంది అవునా అని అడిగాను. శక్తి మళ్లీ నవ్వుతూ, మీ దగ్గర దాచేదే ఉంది డాక్టర్ సాబ్ అంటూ అతని చెయ్యి వదిలేసింది. ఒక గ్లాసు మంచినీళ్లు తెప్పించగలరా అని ఆమె అడిగింది. నేను లోపల నుంచి నీళ్లు తెప్పించాను. ఆమె గ్లాసు మీద ఒక్క నిమిషం చెయ్యి ఉంచింది. గంధ తన్మాత్ర సిద్ధిని స్మరించింది. ఆమె చెయ్యి తీయగానే గులాబీల పరిమళం వ్యాపించింది. గది అంతా పరిమళభరితం అయిపోయింది. బయటకి కూడా ఆ సుగంధం వ్యాపించింది. నేను నవ్వాను. నేను మీ శిష్యురాల్ని కావడానికి పరీక్షలు నా అంతట నేనే ప్రదర్శిస్తున్నాను. నేను ఈ పరీక్షలలో ఇప్పుడు ఉత్తీర్ణురాలిని అయ్యాననుకుంటే శిష్యురాల్ని చేసుకోండి అంది శక్తి. సరిగ్గా అప్పుడే ఒక డాక్టర్ మిత్రుడు వచ్చాడు. అతడికి మంత్రతంత్రాలలో అస్సలు విశ్వాసం లేదు. నేను అతడిని ఆహ్వానించి పరిచయాలు చేశాను. ఇదంతా పాషండత, ఇంద్రజాలం, జనాన్ని మోసం చేయడం అన్నాడు ఆ డాక్టర్. నేను శాంతంగానే ఉన్నాను. కానీ శక్తికి కోపం వచ్చింది. వేడి రక్తం కదా. ఒకసారి బాత్రూంకి వెళ్ళిరండి అంది శక్తి ఆ డాక్టర్తో. ఎందుకు అని అడిగాడు. ఇప్పుడు నాకు అవసరం లేదు అని కూడా అన్నాడు. ఇదిగో ముందే చెబుతున్నాను, బాత్రూంకి వెళ్ళకపోతే తర్వాత పశ్చాత్తాపడతారంది శక్తి. నేను కూడా చెప్పాక ఆయన బాత్రూంకి వెళ్ళాడు. వెంటనే గాబరాగా బయటకు వచ్చేశాడు. డాక్టర్ శ్రీమాలి, ఒకసారి ఇలా రండి అన్నాడు. ఎందుకు, ఏమిటి సంగతి అని అడిగాను. త్వరగా రండి అన్నాడు కంగారుగా. నేను వచ్చాక ఆమె ఎవరు అని అడిగాడు. ఎందుకు అన్నాను. ఆమె ఏదో చేసేసింది, నా పురుషత్వం పోయింది, నా మూత్రేంద్రియం మాయమైపోయింది, నేను పోలీస్ రిపోర్ట్ ఇస్తాను అన్నాడు. కానీ ఆమె వల్లనే ఇలా అయిందని ఎలా నిరూపిస్తారు? పైగా ఆమె సైన్యంలో ఉన్నతాధికారి భార్య అన్నాను. మరైతే ఎలా అని అడిగాడు ఆయన. నేను ఆయన్ని లోపలికి తీసుకొచ్చాను.
మిసెస్ భట్టాచార్య, ఈ తాంత్రిక ప్రయోగం అని మాట కదిపాను. అవును డాక్టర్ సాబ్, నేను ఏ పురుషుడినైనా స్త్రీగా మార్చేయగలను, కానీ తిరిగి పురుషునిగా చేయలేను. ఈ తంత్రం గురించి నాకు సగమే తెలుసు అంది ఆమె. డాక్టర్ గారి గాభరా మరీ పెరిగిపోయింది. ఏడుపు ఒక్కటే తక్కువ, ముఖమంతా చెమటలు పట్టేసింది. డాక్టర్ శ్రీమాలి, మీ దగ్గరికి రావడం నాదే తప్పు. మీరు ఎలాంటి ఎలాంటి తాంత్రికులను పోగేసి పెడతారో అన్నాడు. కానీ మీకు మంత్రతంత్రాలపై నమ్మకం లేదు కదా అన్నాను నేను. ముంజేతి కంకణానికి అర్థం ఎందుకు, ఇప్పుడు నమ్ముతున్నాను, నన్ను మళ్ళీ పూర్వంలా చేసేయండి చాలు అన్నాడు. శక్తి నవ్వింది, నా వైపు చూసింది. నా సంజ్ఞ అందుకుని మరోసారి బాత్రూమ్కి వెళ్ళి రండి అంది. ఆయన వెళ్ళొచ్చాడు. అతని చింత తీరింది. మళ్లీ పురుషత్వం ప్రాప్తించింది. అతని గుప్తేంద్రియం తిరిగి ప్రత్యక్షమైంది. డాక్టర్ శ్రీమాలి, నేను వెళుతున్నాను అంటూ నేను ఏదో అనే లోపలే పారిపోయినట్టు వెళ్ళిపోయాడు. గదిలో నిశ్శబ్దం అలుముకుంది. నీకు తంత్రం తెలుసా అని అడిగాను. అవును గురూజీ అందామె. బెంగాల్లో తాంత్రిక విద్యలు కుటీర పరిశ్రమలు లాంటివి. ఇవన్నీ నాన్న దగ్గర నేర్చుకున్నాను. కానీ అన్నీ ఇలాంటి చిన్న చిన్నవే. ఇలాంటి ఒక 100కు పైగా వచ్చు నాకు అంది శక్తి. ఏవో కబుర్లు అయిపోయాక భార్యాభర్తలు వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆమె 4-5 సార్లు వచ్చి జ్యోతిషం నేర్చుకుంది. ఆ తర్వాత ఆమె రాలేదు. ఆమె తల్లి పోయిందని, భర్త కంపల్సరీ రిటైర్మెంట్ తీసుకున్నాడని, వాళ్ళు బెంగాల్ వెళ్ళిపోయారని తెలిసింది. hariombaba గురించి చెబుతూ మరో విషయంలోకి వెళ్ళిపోయాను. బాబాజీ సాహచర్యం నాకు చాలా కాలం లభించింది. మానస సరోవర యాత్ర ముగిశాక కొద్ది కాలం ఆయన తన గురుస్థానమైన ముండీభాటీలో ఉన్నారు. ఇక్కడే ఆయన గురువు సమాధి అయ్యారు. ఒకరోజు ఆయన్ని అడిగాను, బాబాజీ, యోగికి గుర్తులేమిటి అని. యోగమర్మాలు తెలుసుకోవడమే అన్నారు ఆయన. baba, యోగి తన శక్తుల చమత్కారాన్ని ప్రదర్శించాలా అని అడిగాను. baba ఇలా చెప్పారు, వద్దు. వ్యక్తి యోగ మార్గంలో ఉన్నంతకాలము అలాంటి చమత్కార ప్రదర్శనలకు దూరంగా ఉండాలి. అలాంటి ప్రదర్శనల వల్ల అహంకారం వస్తుంది. ఆ అహంకారం వల్ల యోగి భ్రష్టుడవుతాడు. అందువల్ల యోగ సాధనలో పరిపూర్ణత వచ్చే వరకు సర్వసాధారణుని వల్లనే ఉండాలి. ఎవరెంత రెచ్చగొట్టినా చమత్కార ప్రదర్శనం వలలో పడకూడదు. తన యోగ క్రియలను సాధనలను ఎల్లప్పుడూ రహస్యంగానే ఉంచాలి. అత్యంత సమీప స్వజనులకైనా వాటి ఛాయలు కూడా తెలియనివ్వకూడదు. యోగ సాధనలో పరిపూర్ణులైనప్పుడు ఎలాంటి బంధనాలు ఉండవు. అప్పుడు అతడిలో అహంకారం శూన్యమైపోతుంది. మహిమా ప్రదర్శనల వల్ల అతడిలో ఎలాంటి అహంకారము జనించదు. సాధన పరిపూర్తి అయిన వారికి అసంభవం అంటూ ఉండదు. భౌతిక పదార్థాలన్నీ అతడి అధీనంలో ఉంటాయి. అలాంటి వారు భౌతికతకు ఎంతో ఆవలగా ఉంటారు.
బాబాజీ ముండీభాటి ఆశ్రమానికి వచ్చిపోతూ ఉంటారు. ఈ ఆశ్రమానికి సంబంధించిన ఖర్చులన్నీ ఆయనే భరిస్తూ ఉంటారు. చాలాసార్లు ఆయన సాధన కోసం ఆ ఆశ్రమంలోనే ఉన్న సిద్ధ గుహలో ప్రవేశించి 3-4 నెలల పాటు ఆ గుహలోనే ఉండిపోయేవారు. ఆ 4 నెలల పాటు అన్నపానీయాలు అనేవే ఉండవు. 4 నెలల తరువాతనే ఆయన గుహ నుండి బయటకు వచ్చేవారు. అంతవరకు ఆయన ఎవరికీ కనిపించేవారు కూడా కాదు. నేను ఆయనతో ఉన్న కాలంలోనే సిద్ధగుహలో ప్రవేశించాలని అనుకున్నారు. ఆయనను వదిలి వెళ్ళడం అసంభవంగా అనిపించింది. కానీ ఆయన కఠోర ఆజ్ఞ శిరోధార్యం కదా. సిద్ధగుహలో ప్రవేశిస్తూ అందరు శిష్యులతో పాటు నన్ను ఆశీర్వదించారు. నా శిరస్సుపై చేయి ఉంచి తరువాత గుహలో ప్రవేశించారు. ఆ సాయంకాలం బాబాజీ స్మృతులు మనసు నిండా నింపుకుని బయలుదేరి ముందుకు సాగాను. బాబాజీ దగ్గర నుంచి బయలుదేరి నెల రోజులవుతోంది. నా మనస్సు ఏమీ బాగుండలేదు. పగలు రాత్రి శాంతి అనేదే లేకుండా పోయింది. సాధనలో కూడా మనస్సు సరిగా లేదు. వైరాగ్యం పెరిగిపోతోంది. అలా అని గృహస్థ జీవితంపై మమకారమూ పోలేదు. వైరాగ్యం పూర్తిగా ఏర్పడనూ లేదు. మనస్సు త్రిశంకు స్వర్గస్థితిలా తయారైంది. ఒకరోజు ఈ పరిస్థితి మరీ తీవ్రం కావడంతో బాబాజీని ఆవాహనం చేశాను. పూర్ణ సమాధి స్థితిలోనికి వెళ్ళేసరికి బాబాజీ దర్శనమిచ్చారు. టెలివిజన్ తెర మీద బొమ్మలా కనిపించారు. నా ఎదుట ఆయన నిశ్చలంగా, నిస్పృహుడై, వీతరాగుడై, సౌమ్యంగా మధుర మందహాసంతో దర్శనమిచ్చి, ఎందుకు పిలిచావు అన్నారు. బాబా, నా మనస్సు నిలవటం లేదు. ఇప్పటి వరకు అంధకారంలోనే ఉన్నాను. ధ్యానంలో పరిపూర్ణ తన్మయత్వం కలగటం లేదు. ఇంటికి వెళ్ళాలనే కోరిక కలగటం లేదు. మీ నుండి వచ్చాక దాదాపు నెల రోజులు వ్యర్థమైపోయాయి. ఇప్పటి వరకు గురువును పొందలేకపోయాను అన్నాను. రేపు ఇదే సమయానికి ఇక్కడే నిన్ను ఒక సాధువు కలుస్తాడు. అతడి వెంట వెళ్ళు. అతి శీఘ్రంగా నీకు గురువు లభిస్తాడు అన్నారు బాబాజీ. అలా అంటూనే అదృశ్యమైపోయారు. నా ధ్యానం చెదిరిపోయింది. స్పృహలోకి వచ్చాను. బాబాని కలిసినందుకు శరీరం హర్షపులకాంకితమైంది. ఆ రోజు రాత్రి నాకు గాఢంగా నిద్రపట్టింది. తరువాతి వీడియోలో పరమపూజ్య గురుదేవుల సాధనా ప్రస్థానంలో చివరి అంకం, ఆయన గమ్యం చేరుకోవడం, పరమహంస స్వామి సచ్చిదానందజీ దర్శనం, వారితో గురుదేవులకు కలిగిన అనుభవాలు, వారి దగ్గర పొందిన శిక్షణ, ఇవన్నీ కూడా తరువాతి వీడియో నుంచి క్రమంగా 2-3 వీడియోలుగా మీకు అందిస్తాను. అక్కడితోటి మనం మొదలుపెట్టుకున్న Sri Nikhileshwarananda Guru Charitra సంపూర్ణమవుతుంది. అప్పటి వరకు సెలవు. jai gurudev. స్వస్తి.